Welcome to Omega India T V news. Rangareddy జిల్లా మహేశ్వరం బార్ అసోసియేషన్ న్యాయవాది ఇస్రాయేల్ను అత్యంత కిరాతకంగా హత్య చేయడాన్ని ఖండిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ అన్నెపాగ సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ చట్టం అమలును విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందర్రావు, ఈవి జగన్నాథరావు, శ్యామల నరసింహారెడ్డి, ఎం ఆంజనేయులు, రావూరి ప్రసాద్, కె ప్రతాపరెడ్డి, అశోక్, నరేష్, చిన్న గాంధీ, అంకమ్మరాజు, బూడిద నరసింహారావు, భిక్షమయ్య, రాజశేఖర్, రవి, ఉమామహేశ్వరరావు, బి బ్రహ్మం, గురువుల రాజు తదితరులు పాల్గొన్నారు.
కిరాతకంగా లాయర్ గారిని హత్య చేయటం, విచక్షణారహిత కత్తితో పొడవటం. మేము అడిగేది ఒకటే, గవర్నమెంట్ని, మా ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ కానీ, స్టేట్ బార్ కౌన్సిల్ కానీ, జిల్లాలో ఉన్న అన్ని బార్ అసోసియేషన్ కానీ ముక్త కంఠంతో కోరుకునేది ఒకటే, మీకు ప్రజాప్రతినిధులుగా, మంత్రులుగా మీరు వివిధ ప్రాంతాల మీ సెక్యూరిటీ ఉంటుంది. మరి మాకు కూడా సెక్యూరిటీ కావాలా? మీరు ప్రజల్లోకి వెళ్ళడానికి సెక్యూరిటీ అంటే మేము క్రిమినల్స్తో పోరాడతాం కోర్టులో. క్రిమినల్కి అందరికీ ఎవరు న్యాయం రెండు పక్కల ఉంటారు. ఆ క్రిమినల్స్ మధ్యలో మరి జీవన మరణ సమస్య వాళ్ళ కేసులు చేయటం కూడా, అలాంటి కేసుల్లో న్యాయాన్ని ధర్మాన్ని పరిరక్షించే న్యాయవాదులకి రక్షణ కల్పించకుండా మరి ప్రభుత్వాలు చూడటం చాలా శోచనీయం, అది దుర్మార్గం. ఇప్పుడైనా మేము కోరుకునేది ఒకటే, మీరైతే ఏ రక్షణ వలయంలో ఏ రక్షణ కవచంలో మీరు బయటకు వస్తున్నారు, మాకు కోర్టు ప్రెమిసెస్ మాకు ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మీరు ఒక నిర్ణయం చేయండి, ఒక రక్షణ కవచాన్ని కల్పించమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ముద్దాయిని యావజ్జీవ కారాగార శిక్ష కాదు, చట్టాలు ఎన్ని అన్నింటిలో అతను శిక్షించాలని మరి ఒకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA T V.